శాసనసభ సమావేశాల జీరో అవర్ లో కోరుట్ల నియోజకవర్గ సమస్యను సభలో లేవనెత్తిన ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మా కోరుట్ల నియోజకవర్గంలో షుగర్ ఫ్యాక్టరీ ఉంది. గతంలో ప్రభుత్వం తదనంతరం ప్రైవేట్ పరం అయింది. కేసీఆర్ రెండు వేల పద్నాలుగు నుంచి పదిహేనులో ఒక సహకార సంఘం ఏర్పాటు చేసి షుగర్ ఫ్యాక్టరీపై అధికారం రైతులకే ఇద్దామని ఆలోచన చేశారు. ఈ ప్రభుత్వం కమిటీ వేస్తాం అన్నారు. గతంలో దివంగత ఎమ్మెల్యే కోమిరెడ్డి రాములుని, కానీ ప్రస్తుతం నన్ను ఎమ్మెల్యేగా ఈ కమిటీలో చేర్చలేదు. మా తండ్రి విద్యాసాగర్ రావు కూడా చెరుకు రైతుల పక్షాన నిరాహార దీక్ష చేశారు. భవిష్యత్తులో రైతాంగానికి ఇబ్బందులు లేకుండా మా నియోజకవర్గంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీని తెరిపించాలి.
చేశారంటే అధ్యక్ష, దాన్ని సహకార సంఘంగా ఏర్పడి దాని మీద ఆధిపత్యం రైతులకే ఇద్దాము అన్న అన్న ఒక ఒక డిస్కషన్ కాదు, నేను చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, ఇప్పుడు మీ మీ ద్వారా వారిని కోరేది ఏంటంటే అధ్యక్ష, కమిటీ ఫామ్ చేస్తామని చెప్పారు మీరు. కమిటీలో మీరు లోకల్ ఎమ్మెల్యేని పెట్టలేదు. అంతకుముందు కూడా మా దివంగత నేత కొమ్మినేటి రాములు గారు కూడా ఆ రోజు ఉన్నప్పుడు వారిని కమిటీలో పెట్టలేదు. ఇప్పుడు ఏం జరిగిందో ఫ్యాక్టరీకి మీకు తెలుసు. సో దయచేసి మీ మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధ్యక్ష, మళ్ళీ మా రైతులకు కష్టం రాకూడదు. దాని మీద ఇప్పటికి మా నాన్నగారు ఒకసారి నిరాహార దీక్ష, చాలా గొడవలు జరిగినాయి అధ్యక్ష. అందుకొరకే నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, భవిష్యత్తులో మళ్ళీ రైతులకు దాని మీద కష్టం కాకూడదు. వెంటనే షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయండి. దయచేసి కమిటీలో స్థానిక శాసనసభ్యుని కూడా ఇంక్లూడ్ చేస్తే దానికి తగు సూచనలు, దానికి తగు ఏమి అవసరం ఉన్నా మీకు చెప్తా మీకు. కాబట్టి దయచేసి వారిని శ్రీధర్ బాబు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.